ఇప్పుడు మనం ఎప్పుడు ఎప్పుడు అని మన స్పెషల్ గెస్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం కదా. ఆనంద్ గారు, బిఫోర్ you talk, మా టైటిల్ నుంచి మీకు ఒక క్వశ్చన్. మోతవారి తెలుసు కదా మీకు, మోతవారి ఏందంటే ఏంది టైప్స్ మన తెలంగాణలో. మీ ఫ్యామిలీలో మీరా మీ అన్ననా ఎవరు మోతవారిగా ఉంటారు? ఆ ఏంది బా అన్నట్టు. అవుట్ సైడ్ టాక్ ఇది, మీరు చెప్పండి ఇన్సైడ్ టాక్.
ఇంట్లో నేను, స్టేజ్ల మీద అన్న.
షాక్ అయ్యారా? కానీ మీరు చూసింది I mean no, బయట అయితే ఇమేజ్కి విజయ్ సారే అలా ఉంటారేమో అనుకున్నాము. లైక్ ఏందంటే ఏంది టైప్స్ మీరే అనమాట ఇంట్లో.
లేదు లేదు, ఇద్దరం ఇట్లనే ఉంటాం సైలెంట్గా.
ఇద్దరు ఇట్లనే ఉంటారు,
పెద్ద మోతవారి, చిన్న మోతవారి.
కానీ మీరు ఇంకా అక్కడ మీకు ఫ్యాన్స్ ఉన్నారు పాపం, వాళ్ళు ఒక్కసారి వేవ్ చేయరా వాళ్ళ కోసం, అప్పటి నుంచి మిమ్మల్నే చూస్తున్నారు. So thank you so much sir for coming.
First of all అందరికీ నమస్కారం. I don't know, good afternoon. Thank you media for coming here, supporting a big hearted web series. I don't like to call ఏదైనా కానీ స్మాల్, చిన్న చిన్న అని పిలవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. బేబీ అప్పుడు కూడా అందరూ చిన్న సినిమా చిన్న సినిమా అంటే, అరే మేము కూడా వేరే సినిమా లాగానే ఎంతో ప్రాణం పెట్టి ఎంతో కష్టపడ్డాం కదా, ఎప్పుడు చిన్న అనే పదం నాకు ఇష్టం ఉండదు. సో this big hearted web సిరీస్కి support చేయడానికే మీడియాకి, మన స్టూడెంట్ ట్రైబ్ స్టూడెంట్స్ అందరికీ, మధురా శ్రీధర్ గారికి and Anuradha ma'am and everyone from Zee. First of all, congratulations. Such a unique title. Poster కూడా మస్తు అనిపిస్తుంది అసలు. నేను పోస్టర్ చూడగానే అనిల్ ఏంద్రా కాస్ట్యూమ్ ఏంద్రా అని అడిగిన, దాని వెనకాల మస్తు స్టోరీ ఉందన్నాడు. సో ఇప్పుడే అనిల్ ఇట్లా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినప్పుడు అన్న మీరు వస్తారా అంటే నేను ఒక్క సెకండ్ కూడా ఒక్క సెకండ్ కూడా ఆలోచించలే. జనరలీ నేను ఈవెంట్స్కి రావడానికి చాలా భయపడుతుంటా, because I'm నేను చాలా ఇంట్రోవర్టెడ్ మనిషిని, మాట్లాడను, నేను వచ్చి ఏం మాట్లాడతా అనే ఉద్దేశంతో ఉంటా మైండ్లో. అనిల్ పిలవగానే నేను ఎప్పుడు రా అని అడిగినా దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే నేను యూఎస్లో చదువుకుంటున్నప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అక్కడనే ఉన్నా. చాలామంది రిలేటివ్స్ దగ్గరకు ఫ్రెండ్స్ దగ్గరికి పోతే అందరూ my village show యూట్యూబ్లో పక్కా గ్యారంటీ ఉంటుంది. సో వాళ్ళందరూ ఎందుకు అంటే మా ఫ్యామిలీ అంతా తెలంగాణ నుంచి, ఎవరైనా తెలంగాణ ఆంధ్ర అని డివైడ్ చేయకుండా అందరూ వాళ్ళ ఊర్లు కానీ వాళ్ళ ఫ్యామిలీలు గుర్తు చేయడానికి పక్కా my village show, my village show vlogs, ఈ ఛానల్స్, కల్చర్, ట్రెడిషన్స్, బోనాలు చేస్తుంటే బోనాలు, జాతరలకు వెళ్తే అన్నీ my village show, ఫామ్ల కుకింగ్, ఇవన్నీ మా అందరు చూస్తుండే. సో నేను కూడా దానికి అలవాటు పడి అవే చూస్తుండే. ఇంకోటి, మధుర శ్రీధర్ సార్ నన్ను నా ఫస్ట్ ఫిలిం దొరసానికి నాకు ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు, ఆ, అది చాలా రూరల్ రూరల్ వరంగల్లో జరిగే కథ, అది కూడా నైన్టీన్ ఎయిటీస్లో జరిగే కథ. నాకు అంతగా తెలియదు దా- ఆ- ఆ కల్చర్ గురించి, ఎలా ఉంటుంది, ఏంది కథ అంటే. మొత్తం రీసెర్చ్ అంతా నేను my village షోలోనే చేసిన. భాష కానీ, ఊర్లో ఫర్ ఎగ్జాంపుల్ అవ్వతోటి ఎట్లా మాట్లాడుతుంటారు, దాంట్లో చాలా ఉంటాయి దొరసానిలో. సో నా రీసెర్చ్ అంతా మీ యూట్యూబ్ ఛానల్లోనే చేసిన. సో నేను ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా I want pay it back to you. అంటే మీరు నా జర్నీకి తెలియకుండానే ఒక పా పాత్ర ప్లే చేసిండ్రు. సో నేను ఇలా I didn't I didn't come to say launch of this poster. I wanted to say thank you and launch this poster. అవ్వా, మీరు అప్పుడు వరల్డ్ ఫేమస్ లవర్ అప్పుడు అన్నని ఇంటర్వ్యూ చేసిర్రు. అన్న మీ భుజం మీద మంచిగా వండుకుండు. ఆ, మీరు అప్పుడు ఎట్లున్నారో సేమ్ అట్లనే ఉన్నారు ఇప్పుడు కూడా. సేమ్ ఎనర్జీ, సేమ్ జోష్, సేమ్ ఉత్సాహం అన్న.
మేము గడక కారం తిన్నోళ్ళం గట్టిగా ఉంటిమి. ఇప్పుడు మందుల కూర తిన్నోళ్ళు మెత్తగా ఉంటారు.
కాదు, ఆ సినిమాలో నలుగురు పిల్లలు అని చెప్పేసి పెళ్లి చూపులు అన్నాం కదా, మరి అన్నకి ఎప్పుడు పెళ్లి చేద్దాం?
అన్ని ఇప్పుడే ఫస్ట్ కలిసిండు కదా, తర్వాత చూస్తా, ఇంక ఉన్నది కదా.
ఆ, మళ్ళీ వస్తా ఇంకో సినిమా చేసేటప్పుడు ఇది మీ దగ్గర.
ఇంకో సినిమా చేసినప్పుడు అప్పుడు చెప్తా.
ఆ, అన్నకే ఇంకా పెళ్ళి కాలేరా అన్న, అయినప్పుడు చూద్దాం.
ట్రెండ్ ట్రెండ్ సెట్ చేస్తారేమో అని.
So I want congratulate everyone at Zee at I hope ఈ సిరీస్ చాలా పెద్దగా అయిపోయి సీజన్ టూ, సీజన్ త్రీలో వచ్చి, uh, అట్లనే not just you, everybody. ఇప్పుడే పోస్టర్ లాంచ్ చేసినప్పుడు ఒక చిన్న ట్రాక్ వచ్చింది, అది చాలా బ్యూటిఫుల్ ఉండే. And I'm waiting to see the visuals and best of luck to the whole team. I wish huge success and you also go on to become a big star అని ఎవ్రీబడి, thank you.
Oh last అన్న.
ఇంకో పిల్ల.
ఫస్ట్ మీడియా మోతెవర్లందరికీ నా నమస్కారాలు. ఒక తెలంగాణ బిడ్డగా మాట్లాడుతున్నా. హా, మా మెయిన్ మోతెవారి ప్రొడ్యూసర్ సార్, మోతేవారి వచ్చిన హీరో సార్ thank you. అస్సలు మోతేవారి ఈయన అనిల్, ఆయన నడిపించే మోతేవారి ఆయన శివకుమార్. సో ఇట్లా అందరూ ఇక్కడ మోతేవారులే ఉన్నారు టెక్నికల్గా. నాకు ఈ అవకాశం ఇచ్చిన thank you, thank you, thank you very much.
Thank you.
Thank you so much me media వాళ్ళందరికీ thank you. And Anand గారు, thank you so much for coming. Me team అందరికీ all the best. And Q and A session ఉంది చిన్నగా. Over to the media, mic ఇస్తున్నాను. Okay students, okay, sorry, short time, we're wrapping this up. Thank you so much media for coming here. And మీరు జనాలకి ఇది Zee five and in collaboration with Madhura Entertainments నుంచి వస్తుంది కాబట్టి జనాలకి మీరే చేర్చాలి. అండ్ ఇలాంటి కాంటెంట్ ఇంకా రావాలి మన Zee five and My Village Show నుంచి. Thank you all so much. Wish you all the best. August eighth only on Telugu Zee five premiere start అవ్వబోతుంది. Thank you all so much. Signing off, Anu.